సున్నిత మనస్కులు భయపడేవారు చూడకండి, కానీ మీ ఆత్మను పోగొట్టుకోకూడదు అనుకుంటే చూడండి. అగాధము తెరువగా పెద్ద కొలిమిలో నుండి పొగ వంటి పొగ వచ్చెను. ఆ పొగలో నుండి మిడతలు భూమిపైకి వచ్చెను. వారిని చంపడానికి కాదు, ఐదు నెలల పాటు బాధ పెట్టడానికి. ఇక్కడ వారిని అంటే ఎవరు? ఆరు వందల అరవై ఆరో ముద్ర వేసుకున్నవారు, దేవుని సీల్స్ తిరస్కరించిన వారు, మృగానికి చెందినట్లు అంగీకరించిన వారు. వారి కడపటి స్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఇప్పుడు చూడబోతున్నాం. Swaroop bph యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. Instagram లో కూడా ఫాలో చేయండి. కొన్ని లక్షల మంది ఒక్కసారిగా అదృశ్యమయ్యారు. రోడ్లల్లో, ఇళ్లల్లో, కార్యాలయాల్లో ప్రజలు మాయం. ప్రపంచమంతా కుదేలైపోయింది. అవును, ఏసయ్య రహస్య రాకడ జరిగిపోయింది. క్రీస్తులో పరిపూర్ణులు, ఈ లోకంలో ఏసయ్యలాగే జీవించిన శుద్ధులు ఎత్తబడ్డారు. కానీ సాధారణ భక్తి జీవితం చేసిన లక్షలాది మంది భూమిపైనే మిగిలిపోయారు. ఇది షాకింగ్, అవమానం, భయం, గిల్టీ. కన్నీళ్లు తట్టుకోలేక చాలామంది ఏడుస్తూ నేలపై పడ్డారు. ఈ కల్లోలంలోకి వస్తాడు ఒక వ్యక్తి, ప్రపంచమంతటినీ శాంతి పేరిట ఏకం చేసే శక్తి. అతడే క్రీస్తు విరోధి. ప్రపంచం ఒక్క దగ్గరకు చేరుతుంది. ఒకే ప్రభుత్వం, ఒకే కరెన్సీ, ఒకే ఆజ్ఞ. ప్రతి మనిషి తప్పకుండా ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకోవాలి. లేని వారికి ఆహారం లేదు, నీరు లేదు, కొనుగోలు లేదు, అమ్మకం లేదు, ప్రయాణం లేదు. ముద్ర లేని వారిని ఏఐ, డ్రోన్స్, రోబోట్స్ వెతుకుతాయి, గుర్తిస్తాయి, పట్టుకుంటాయి. ఒకవేళ ఒప్పుకోకపోతే చంపండి అనే డైరెక్ట్ ఆదేశాలు ఇస్తాయి. రహస్య రాకడ తర్వాత మిగిలిపోయిన క్రైస్తవులు తమ మొబైల్స్, గ్యాడ్జెట్స్, ఐడీస్ అన్ని చెత్త కుప్పలలో విసిరేస్తారు. అరణ్యంలోనికి పారిపోతారు. సిగ్నల్ లేని ప్రాంతాల్లో దాగుకుంటారు. అక్కడ ఒకే ఆప్షన్, క్రీస్తు కోసం మృతి చెందడం. మొదటి మూడున్నర సంవత్సరాల్లో లక్షల మంది హతసాక్షులు హతమవుతారు. వారి రక్తం భూమిని తడుపుతుంది. యేసు రక్తంలో కడుగబడిన చివరి పరిశుద్ధుల రక్తం ఒలకబోయడంతో తరాలు యుగాలుగా ఎదురు చూస్తున్న శాపం కట్టలు తెంచుకొని భూజనులపైన ఉగ్రరూపం చూపించడానికి బయలుదేరుతుంది. ఇప్పుడు ముద్ర వేయించుకున్న వారి పరిస్థితి చూద్దాం. మొదట్లో వారికి స్వర్గం లాంటి అనుభవం, తక్కువ ధరలో ఆహారం, ఉచిత భూములు, ఉచిత కార్లు, ఇల్లులు, సకల సౌకర్యాలు, ప్రపంచ పౌరుడు అనే ప్రాముఖ్యత. ప్రపంచం చెబుతుంది ఇదే నిజమైన శాంతి. ఇది మొదటి ముద్ర, తెల్లని గుర్రం ప్రవచనం నెరవేర్చబడ్డం. కానీ వీరి చివరి దశ మాత్రం చరిత్రలో ఎవ్వరూ అనుభవించని శ్రమలు అనుభవిస్తారు.
ఆధార్ కార్డు మనల్ని దేశానికి చెందిన వాళ్ళుగా గుర్తించినట్టు ఆరు వందల అరవై ఆరో ముద్ర వేయించుకున్న వారు యాంటీక్రైస్ట్ రాజ్యానికి చెందిన వారు అవుతారు. దేవుని వాక్యం స్పష్టంగా చెబుతుంది. అది దేవుని యొక్క చివరి హెచ్చరిక. ఎవడైనను మృగానికి నమస్కరించి తన చేతిలో గాని నొసటిలో గాని ఆ ముద్ర వేయించుకుంటే అతడు దేవుని కోప మద్యమును త్రాగుతాడు. గంధక అగ్నితో శాశ్వతంగా బాధించబడతాడు. వారి బాధ యొక్క పొగ శాశ్వతంగా లేస్తుంది. వారికి రాత్రింబగళ్ళు నెమ్మది లేదు. ఇదే దేవుని చివరి హెచ్చరిక. దీనిని మనసును పెట్టకుండా ముద్ర వేయించుకున్న వారికి తటస్థించే మహా గొప్ప శ్రమలలో కొన్నింటిని మాత్రమే ఇప్పుడు వివరిస్తూ ఉన్నాను. ఐదు ఉగ్రత పాత్రలు అంతం యొక్క ప్రారంభం. ప్రకటన గ్రంథము పదహారవ అధ్యాయం రెండవ వచనం. ఈ పాత్ర కృమ్మరించబడగానే ముద్ర వేసుకున్న వారి శరీరాలపై పెద్ద పెద్ద పుండ్లు పుడతాయి. ఇవి సాధారణంగా గాయాలు కాదు. పాము కాటుకు గురైన వారి దేహం ఎలా మారుతుందో అలా శరీరం అంతా స్వెల్లింగ్, ఉబ్బిపోవడం ప్రారంభించబడుతుంది. మాంసం కరుగుతున్నట్లు ఉండే బొబ్బలు రాబోతూ ఉన్నాయి. ఈ పుండ్లతో రాత్రింబగలు నొప్పి అనుభవిస్తూనే ఉంటారు. శరీరం నుండి వాసన వస్తుంది. పుండ్లు పగులుతూ ఒకలాంటి ద్రవం బయటకు వస్తుంది. వాసన భరించలేనంతగా ఉంటుంది. నిద్ర ఉండదు. వారు పడుకోలేరు. వారి కాళ్ళు, చేతులు, ముఖం అన్నీ పుండ్లతో నిండిపోతాయి. మందులు పనిచేయవు. ఏ ఆయింట్మెంట్, యాంటీసెప్టిక్, ఇంజెక్షన్ ఏది పనిచేయదు. టెక్నాలజీ ఉపయోగం లేనిదిగా మారుతుంది. Medical science helpless. వారు దేవుని పేరు దూషిస్తారు. వారి మనసు పూర్తిగా చీకటితో నిండిపోతుంది. తమ మంచి రోజులను గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటారు. ప్రపంచంలోని అన్ని సముద్రాలు రెండవ పాత్ర కృమ్మరించిన వెంటనే సంపూర్ణంగా రక్తంలా మారుతాయి. చేపలు, జీవులు అన్నీ చచ్చిపోతాయి. భూమి మీద గాలి కూడా విషమవుతుంది. కిలోమీటర్ల దూరంలో కూడా మృతవాసన. వారి ముక్కులకు గాలి కూడా శాపంగా మారుతుంది. అన్నీ ఎర్రటి సముద్రాలుగా కనిపిస్తాయి. వ్యాపారం పూర్తిగా ఆగిపోతుంది. షిప్పింగ్, ఇంపోర్ట్, ఎక్స్పోర్ట్ కొలాప్స్ అవుతాయి. ఫుడ్ సప్లై చైన్ బ్రేక్ అవుతుంది. ముద్ర ఉన్నా ఆహారం లేదు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ నిలిచిపోతుంది. వారికి ఆర్థిక సౌకర్యం ఇచ్చినా మృగరాజ్యం ఇప్పుడు యూజ్లెస్ అవుతుంది. నీటి వనరులు రక్తంలా మారడం. ప్రకటన గ్రంథము పదహారు అధ్యాయం నాలుగు వచనం. త్రాగే నీరు, బావులు, చెరువులు, భూమిలో ఉండే నీరు అన్నీ రక్తముగా మారుతాయి. దాహముతో నోరు ఎండిపోతుంది. వారు నీరు తాగుతారు, కానీ రక్తం పీల్చినట్టుంటుంది. తాగలేరు. తాగకపోతే బ్రతికి ఉండలేరు. ఆ సమయంలో కూడా దేవుని దూషిస్తారు, కానీ మారు మనసు రాదు. శరీరం బీటలు పడుతుంది. డీహైడ్రేషన్ ఎక్స్ట్రీమ్ అవుతుంది. మొత్తం శరీరం ఎండిపోయిన చెట్టులాగా అవుతుంది.
సూర్యుడు భయంకరంగా మండిపోవడం. ప్రకటన గ్రంథం పదహారు అధ్యాయం ఎనిమిది తొమ్మిది. సూర్యుని వేడి ఇరవై నుండి ముప్పై రెట్లు అధికముగా అవుతుంది. యూవీ రేస్ శరీరాన్ని మేకుల్లా పొడుస్తాయి. దాహం పెరిగే కొద్దీ వారు మరింత బాధపడతారు. వారు కళ్ళు కాలిపోతాయి. కొన్ని నిమిషాలు బయట ఉన్న వారి ముఖ చర్మం అక్షరాల గుగ్గిలమవుతుంది. ఆ సమయంలో కూడా వారు మారు మనసు పొందరు. హృదయం సంపూర్ణంగా కఠినమవుతుంది. భూమి మీద ఏ నీడను ఆశ్రయించడానికి వీలు ఉండదు. సౌర తుఫానికి ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కాలిపోతాయి. కాబట్టి ఏ ఏసీ, కూలర్ పనిచేయవు. నీ ఒళ్ళు చల్లపరుచుకోవడానికి భూమి మీద నీకు ఏ వస్తువు ఉండదు. మృగం యొక్క సింహాసనం చీకటి అవుతుంది. ప్రకటన గ్రంథము పదహారు అధ్యాయం పదో వచనం. మృగం యొక్క రాజ్యము చీకటితో నిండెను, వారు తమ బాధ చేత నాలుకలు కరుచుకునిరి. ఇది అత్యంత భయంకర పాత్ర. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు పనికిరావు. మానవుడు తయారు చేసిన ఎలక్ట్రిసిటీ కూడా పనిచేయదు. People go into psychological collapse, touchable darkness, thick heavy darkness. భయంతో మానసికంగా పిచ్చి వాళ్ళు అవుతారు. చీకటి బరువు వాళ్ళ మీద పడుతుంది. ఇది ఆర్డినరీ ఫియర్ కాదు, సూపర్ న్యాచురల్ రీడ్. వాళ్ళు తమ నాలుకలు కరుచుకుంటారు. వేదన ప్లస్ పిచ్చితనం ప్లస్ అంధకారం. ఆ సమయంలో వారికి చెవుల్లో అజ్ఞాత శబ్దాలు వినిపిస్తాయి. వారి చుట్టూ దయ్యాల గుసగుసలు వినిపిస్తాయి.
నీవు నాకు చెందినవాడివి, తప్పించుకోలేవు.
వాళ్లను వెన్నులో వణుకు పుట్టించేలా మాట్లాడే శబ్దాలు వాళ్ళు వింటారు. మేము ఆ ముద్ర ఎందుకు వేసుకున్నాం అంటూ తమ తలలు కొట్టుకుంటారు. కానీ మార్గం లేదు. ఇక చివరి అవకాశం కూడా రాదు. ఆ సమయంలో పశ్చాత్తాపం పని చేయలేదు. వారి స్థితి గంధక అగ్ని వైపు డైరెక్ట్గా నడిచే మార్గం అవుతుంది. వీటన్నిటికంటే మించి మరొక బాధ రాబోతుంది. ఇప్పటికే వేసుకున్న ముద్ర శరీరంలో పగిలి శరీరము లోపలి భాగాలను ధ్వంసం చేస్తుంది. తినడానికి ఆహారం, త్రాగడానికి నీరు లేకపోవడం వలన మనిషి చూడడానికి ఇలా ఉంటాడు. అప్పటికే చావును ప్రేమించడం ప్రారంభిస్తారు. కానీ ఆ చావు వారిని I hate you అంటుంది. సూర్యప్రకాశం ఇరవై నుండి ముప్పై రెట్లు పెరగడం వలన లేవ్యకాండము ఇరవై ఆరు పంతొమ్మిది ఆకాశము ఇనుము వలెను భూమి ఇత్తడి వలెను ఉండజేసేదను. భూమి అంతా భయంకరమైన వేడిమితో ఉంటుంది. ఇప్పుడు మానవుడు చూడడానికి అక్షరాల ఇలా ఉంటాడు. ఎక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా? ఆగండి, సెకండ్ హాఫ్ చూడకుండా వెళ్ళిపోతారా? సినిమా కంప్లీట్ చేయండి. ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము. అగాధము తెరువగా పొగలాంటి పొగ ఆ అగాధములో నుండి మిడతలు లాంటి జీవులు బయటికి వచ్చాయి. వాటిని చూడగానే గుండె కొట్టుకునే వేగం అమాంతం పెరుగుతుంది.
వికృతమైన, అసహ్యమైన, ఎంతో బలమైన, తమ జీవితంలో ఎప్పుడూ చూడని విచిత్ర జీవులను చూసి వారి భయం ఆకాశాన్ని అంటుతుంది. ఆ జీవులకు మనుషులను చంపడానికి అధికారం ఇవ్వలేదు, కానీ ఐదు నెలల వరకు బాధించడానికి అధికారం ఇవ్వబడింది. సింహము వంటి పళ్ళు ఉంటాయి. వాటితో మనిషి దేహం చీల్చడం వలన ఎంత బాధ, వేదన అనుభవిస్తారో మీ ఊహకే వదిలేస్తున్నా. ఒక్కొక్క జీవికి తేలుకు ఉండే తోకలు ఉంటాయి. సింహం వంటి పళ్ళు, తేళ్ల వంటి తోక విషం వలన ఆ నొప్పి ఒకటి రెండు వారాలు కాదు, ఐదు నెలల వరకు నొప్పి తగ్గదు. వాటి రూపము, పరాక్రమము ఎలా ఉంటుందో నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వినాలనే ఆసక్తి ఉంటే కామెంట్ చేయండి. మీ ఆసక్తిని బట్టి వీడియో చేస్తాను. ఈ రోజులలో ఎవరు ఉంటారో తెలుసా? అన్యజనులతో పాటుగా బాప్తిసం తీసుకుని కూడా నామకార్థ భక్తి జీవితం చేసేవారు అందరూ ఆ శ్రమల కాలంలో ఉంటారు. ఆదివారం ఆరాధనకు, ఉపవాస ప్రార్థనలకు, సంఘ క్రమాలలో పాల్గొనలేని కనీస భక్తి జీవితం లేక లోకముతో రాజీ పడిపోతున్న ఓ నామకార్థ క్రైస్తవుడా, నీకే చెప్పేది, దేవుని కోసం ఈ లోకాన్ని త్యజించకపోతే చివరికి ఈ లోకం ఇచ్చే గిఫ్ట్ చూడు, తప్పించుకోలేవు కదా. ఆ రోజు కనీసం మారు మనసు పొందుకోవడానికి నీకు మనస్సు కూడా రానంతగా భ్రష్ట మనసు వచ్చి దేవునిని దూషిస్తావు. నీ మనస్సాక్షి పూర్తిగా చచ్చిపోకముందే క్రైస్తవుల భక్తిని హేళనగా, చులకనగా మాట్లాడుతున్న లోకాన్ని బట్టి సత్యమార్గం విడిచిపెడుతున్న క్రైస్తవులు అందరూ దేవుని తీర్పు ఎదుర్కోవలసిందే. ఆ రోజు కూడా తిండి కోసమో, పిల్లలు, బంధువులు, సమాజము, కులము అనే మానవత్వపు విలువల కోసం ఆత్మను చాలా తేలికగా అమ్మివేసుకుంటావు. నువ్వు సిద్ధపడ్డానికి ఇదే దేవుని పిలుపు. లోకంలో నుండి తప్పించబడు. నీ భక్తి జీవితముతో ప్రపంచాన్నే కదిలించాలి. సమయం లేదు. క్రీస్తు కోసం మరణించడానికి సిద్ధపడవలసిన రోజులలో సిగ్గును వదిలి క్రీస్తు వైపు కదులు. యేసు త్వరగా వచ్చుచున్నాడు. సహోదర సహోదరి, ఈ వాక్యాలు నీ ఆత్మకి శబ్దమైతే, ఇవి నీ హృదయాన్ని వెంటాడితే, ఇలాంటి దేవుని సందేశాలు మరింత వినాలని అనిపిస్తే ఈ వీడియోని మీతో ఆపివేయకుండా ఇంకో ఆత్మకి పంపించండి. ఒక్క షేర్ ఎవరో ఒకరి జీవితాన్ని మార్చవచ్చు. మా ఛానల్ swaroop bph దేవుని వాక్యముని ప్రకటించడానికి మాత్రమే నిలిచింది. నీ ఆత్మీయ ప్రయాణములో మాతో కొనసాగాలని అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నన్ను రహస్య రాకడకు సిద్ధపరచండి అని మీ కామెంట్ను టైప్ చేయండి. మీరు చేసే ఆ కామెంట్ మరో ఆత్మకు వెలుగవుతుంది. గొప్ప క్రైస్తవ సాక్ష్యాలు swaroop ntc అనే యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దేవుడు మన మీద దయగలవాడు. మనమంతా సిద్ధపడదాం. ఆమేన్.